గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉన్నందున కాంగ్రెస్ పార్టీ రైతులను మోసం చేసేందుకు కార్యాచరణ రూపొందించుకుంటుందని వరంగల్ తూర్పు మాజీ ఎమ్మెల్యే నన్నపునేని నరేందర్ మండిపడ్డారు. రైతు భరోసాపై మాట మార్చిన కాంగ్రెస్ పార్టీ వైఖరిని నిరసిస్తూ ఖిలా వరంగల్ పెట్రోల్ పంపు వద్ద బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే నన్నపునేని నరేందర్ ఆధ్వర్యంలో నేడు భారీ రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో మోసం చేసే ప్రయత్నం చేస్తుందని మండిపడ్డారు. ఇందిరమ్మ ఇల్లు పేరుతో డ్రామా కంపెనీ నడుపుతున్నారని విమర్శించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ఎత్తిచూపేందుకు బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడూ ముందుంటుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
అమలు చేయాలి, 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 అమలు చేయాలి.
తెలంగాణ, జై తెలంగాణ.
అమలు చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక అంధాకారమైనటువంటి పరిపాలన కొనసాగిస్తుంది. ఏదైతే శాసనసభ ఎన్నికల, అసెంబ్లీ ఎన్నికల ముందు ఇదే ఈనాడు ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు నెల దాటితే, ఇది ఏ నెల, నవంబర్, డిసెంబర్కి వెళ్ళి మీకు 15,000 పడతాయని చెప్పి బాహాటంగా రైతులందరికీ హామీ ఇచ్చి ఓట్లు వేయించుకొని ఈరోజు హామీకి తూట్లు పొడుస్తున్నాడు. సంవత్సరం ఎగ్గొట్టిండు, సంవత్సర కాలమైంది, ఇవ్వలేదు. చెప్పినటువంటి రైతు రుణమాఫీ కూడా పూర్తి స్థాయిలో జరగలేదు. అదే కాకుండా రైతు పెట్టుబడి ఏదైతే ఉందో దాంట్లో కూడా 15,000 12,000 చేసిండు. అదే కాకుండా దాన్ని కూడా తూట్లు పొడవడం జరిగింది. ఏ విధంగా తూట్లు పొడిచిండంటే కౌలు రైతులు కానీ, అదేవిధంగా దాన్ని మీద ఆధారపడ్డ వాళ్ళు కానీ, అదేవిధంగా రైతులు కానీ పూర్తి స్థాయిలో కాకుండా కొన్ని రకాలైనటువంటి తూట్లు పొడిచే కార్యక్రమం చేసి దాన్ని కూడా 3,000 ఎగ్గొట్టి 12,000 ఇచ్చే కార్యక్రమం చేపట్టి, ఈ 12,000 కూడా ఏంటి అనుకుంటున్నారు రైతులారా, మీరు గమనించండి. ఈ 12,000 ఇప్పుడు ఎంపీటీసీ ఎన్నికల కోసం, జెడ్పీటీసీ ఎన్నికల కోసం, అదేవిధంగా సర్పంచ్ ఎన్నికల కోసం పల్లెలలో ప్రజలు నిలదీస్తారు, రైతులు నిలదీస్తారని చెప్పి ఒక భయం కొద్ది వేస్తున్నారు తప్ప ఆ వేసే మనిషి కాదు.
ఏదైతే 6 గ్యారెంటీలు ఎగ్గొట్టిండు 420 హామీలలో అవి కూడా ఇప్పటి వరకు అమలుకు నోచుకోలేదు. ఒకటా రెండా చెప్పుకుంటా పోతే 4000 ఇస్తున్న పెన్షన్ పోయింది, తులం బంగారం పోయింది, 6 గ్యారెంటీలు పోయినాయి, మహిళలకు ఇస్తాన్న 2500 పోయింది, స్కూటీలు పోయినాయి. ఇవాళ రోడ్లు ఎక్కుతున్నటువంటి ఆశా వర్కర్లు, ఆర్పీలు నువ్వు మహిళలకు చేస్తున్న అన్యాయం అంతా ఇంత కాదని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఆర్ఎంపీ డాక్టర్లు, అదేవిధంగా రైతులు ఇవాళ రోడ్డెక్కి లొల్లి పెడుతున్నారు. ఉద్యోగస్తులు కూడా కొద్ది కాలం తర్వాత రోడ్లు ఎక్కుతారని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఏది ఏమైనా ఈరోజు మా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశానుసారం రైతులకు జరిగినటువంటి పెట్టుబడిలో అన్యాయం ఏదైతే ఉందో, ఇచ్చిన హామీని ఏదైతే అన్యాయం చేసావో దాని మీద ఈరోజు పెద్ద ఎత్తున వరంగల్ తూర్పు నియోజకవర్గంలో మేము రాస్తారోకో చేయడం జరిగింది. ఖచ్చితంగా రైతులకు 15,000 ఇచ్చే వరకు పోరాడతాం. నువ్వు ఇచ్చినటువంటి 420 హామీలు ఇచ్చే వరకు నిన్ను ప్రతి చోట నిన్ను నీ పార్టీని నిలదీస్తాం. ఖచ్చితంగా ఈరోజు మేము చెప్తున్నాం, స్థానిక శాసనసభ్యురాలు, ప్రస్తుత మంత్రి ఆమె కూడా ఎక్కడ కూడా ఏం స్పందించడం లేదు. ఈరోజు ప్రజల కోసం ఏదైతే హామీలు ఇచ్చిందో ఎక్కడ కూడా నిలబెట్టుకోవడం లేదు. ఇవాళ రంగశాయిపేట కానీ, ఖిలావరంగల్ కానీ, దేశాయిపేట రైతులందరికీ నేను వేణుల్లా చెప్తున్నాను, ఖచ్చితంగా రాబో రోజులలో మీ హామీలు కూడా అమలు కావు. ఈ 12,000 కూడా వస్తదానికి నిలబడదు. ఈ రేవంత్ రెడ్డి ఎన్నికలు అయిపోయిన తర్వాత అన్నిటికీ చేతులెత్తి తిలోదకాలు చేస్తాడని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.